హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్టైల్లో క్యారెట్ హల్వా ఎలా చూపిస్తాను. ముందుగా ఇలా నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా 2 టేబుల్ స్పూన్స్ బాగా నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. క్యారెట్ పీల్ చేసేసి తురిమి పెట్టుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్ మరుగుతున్న నెయ్యిలో. వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. స్లో ఫ్లేమ్లో పెట్టి, దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ మంచిగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయిన దాకా ఫ్రై చేయాలన్నమాట. ఇలా మూత పెట్టేసి 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ ఉండండి. ఇలా మంచిగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత మీకు రుచికి తగినంత షుగర్ వేసుకోవాలి. నాకు ఒక కప్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ పెట్టుకోండి. షుగర్ వేసుకొని ఒక మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఇలాగ అయిపోతుంది ఫ్రెండ్స్. అయిన తర్వాత కొద్దిగా పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఇది బాగా ఇంకిపోయింది ఫ్రెండ్స్. ఇలా బాగా మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు వేయాలి. వేసి మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి క్యారెట్ హల్వా రెడీ. వేడి క్యారెట్. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.